చేయిస్తానని చెప్పి మాట ఇచ్చారు. ప్రచారం చేసుకుంటూ ఒక జూనియర్ లెక్చరర్ నుంచి 1.5 లక్షల నుంచి చొప్పున ఇప్పటికే దాదాపు 20 కోట్లు వసూలు చేసినట్టు తెలిసిందట. వామ్మో, 20 కోట్ల రూపాయలు వసూలు చేశారు. వారిలో శ్రీకాకుళానికి చెందిన ఒక కాంట్రాక్టర్ జేఎల్, చిత్తూరుకు చెందిన ఒక కాంట్రాక్ట్ జేఎల్ ఇందులో కీలకంగా వ్యవహరిస్తున్నారు. తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాల ముగ్గురు జేఎల్స్ అంటే జూనియర్ లెక్చరర్స్ సహకరిస్తున్నారు. వీళ్ళందరూ కూడా సహకరించినట్లుగా అంటే 3572 మంది ఎవరైతే 3572 మంది ఈ జూనియర్ లెక్చరర్స్ పనిచేస్తూ ఉన్నారో కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పి గతంలోనే ప్రభుత్వం దానికి జీవో ఇవ్వటం జరిగింది. జీవో ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది, జీవో అమలు కాలేదు. చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. దానికి సంబంధించి 1992 చట్టానికి కూడా కొన్ని సవరణలు చేసి కొత్త చట్టాన్ని తీసుకురావటం జరిగింది. అయితే ఆ తర్వాత క్రమబద్ధీకరణ జీవో వచ్చినప్పటికీ జరగలేదు. అయితే ఈ 3572 మంది ఎవరైతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో వారి రెగ్యులైజేషన్ వ్యవహారంలో ఇప్పుడు కొంతమంది వ్యక్తులు జోక్యం చేసుకొని మేము ఖచ్చితంగా రెగ్యులర్ చేయిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేయిస్తున్నారు. దీంట్లో ఒక మంత్రి మరి సన్నిహితుడు కూడా ఉన్నాడని చెప్పి చెప్తున్నారు. 20 కోట్ల